తిరుపతి జిల్లా కోట మండలంలోని కోట గ్రామ దేవత కోటమ్మ తల్లి ఆలయంలో శుక్రవారం ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకం నిర్వహించారు. విద్యానగర్కు చెందిన ఉచ్చూరు భక్త వత్సలరెడ్డి, పవిత్ర చక్రధర్లు ఉభయ కర్తలుగా భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
ఉభయకర్తలను ఆలయ సంప్రదాయం ప్రకారం ధర్మకర్త జగన్మోహన్ రెడ్డి సత్కరించారు. ఈ కార్యక్రమంలో షిరిడి సాయి అక్షయ సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య, ఆవల సుబ్బయ్య, సుబ్రహ్మణ్యం, చుట్టుపక్కల గ్రామాలకు చెందిన భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
కోట పట్టణంలో వెలసినటువంటి మన కోటమ్మ తల్లి దేవస్థానం ఆవరణలో దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు దంపతుల పర్యవేక్షణలో 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం జరుగుతున్నటువంటి అన్నప్రసాద వినియోగ కార్యక్రమం చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఎంతమందో దాతలు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఉన్నారు.
ఈరోజు ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి దాతలు చిట్టేడు విఆర్ఓ గారైనటువంటి పుచ్చూరు భక్తవత్సరెడ్డి గారు, పవిత్ర గారు, చక్రవర్తి గారు వారి దాతృత్వంతో ఈరోజు కొన్ని వందల మంది, అనేక మంది భక్తులు ఈ అన్నప్రసాద వినియోగం చేసుకున్నారు. కావున దాతలు ఇంకా కూడా ముందుకొచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు చేయూతనిస్తే అంతకన్నా పుణ్యం ఇంకేమీ లేదు. ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని ఆస్తులు సంపాదించినా, ఎంత బంగారు సంపాదించినా పిడికిడి అన్నం వెనకనే అన్నమాట. ఇవన్నీ కూడా అన్నం పెట్టిన వాళ్ళు ఎప్పుడూ కూడా ఆ చేతులు ఆ వృద్ధిలోకి వస్తూ ఉంటాయి, ఆ కుటుంబం అభివృద్ధిలోకి వస్తూ ఉంటుంది, వాళ్ళ మనసు ఆరోగ్యంగా ఉంటుంది. కావున ఇంకా కూడా దాతలు ముందుకొచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఈరోజు దాతలు అమ్మ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని.